Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే గేటెడ్ కమ్యూనిటీలో మనకి villas అనేటివి సేల్ కి వచ్చాయండి. సో యాక్చువల్ గా లొకేషన్ విన్నారంటే చాలా వండర్ఫుల్ గా మీరు అవాక్ అవుతారు. ఎందుకు అంటే రానున్న రోజుల్లో మనకి గచ్చిబౌలి, కోకాపేట ఎలా ఫేమస్ అయినాయో, సో మనకి adibatla అందరు చాలా మంది adibatla TCS, adibatla TCS, nadergul ఈ లొకేషన్ లో చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇదే లొకేషన్ లో మనకి adibatla TCS జస్ట్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి గేటెడ్ కమ్యూనిటీలో villas అనేటివి సేల్ కి వచ్చాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఎంట్రన్స్ అండి. సో మనకి దీంట్లో 29 villas అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో స్మాల్ గా మంచిగా క్యూట్ గా మనకి చిన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి విల్లా అనేది సేల్ కి వచ్చింది. సో ఇక్కడ చూపిస్తున్నట్లయితే ఇది మనకి ఎంట్రన్స్. సో ఇక్కడ మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మనకి పిల్లలకి లేదంటే పెద్దలకి children's play area and swimming pool అనేది ఇచ్చారు. సో ఇది మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ అండ్ మనకి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఇంకా మనకి పవర్ జనరేటర్ కూడా ఉందంటే అంటే ఓవరాల్ గా గేటెడ్ కమ్యూనిటీకి ఉంది, ప్రతి విల్లాకి అనేది లేదు. సో ఇక్కడ చూసినట్లయితే స్విమ్మింగ్ పూల్. సో పెద్దలకి స్విమ్మింగ్ పూల్ అండ్ చిన్న పిల్లలకి కూడా అక్కడ కనిపిస్తుంది కదా, మనకి మార్క్ వేసారు చూడండి. సో అక్కడ పెద్దలది అండ్ చిన్న పిల్లలది. అండ్ ఇదంతా మనకి park area, so children's play area అనేది ఉందండి. సో మనకి Adibatla TCS just 1 kilometre distance and total గా 29 villas. దీంట్లో ఆల్రెడీ 15 villas అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి, రిమైనింగ్ 14 villas అనేటివి ఉన్నాయి. సో మనకి అందరికీ తెలిసినట్టు ఉంది కదా, adibatla TCS అంటే చాలా ఫేమస్ అయిపోయింది. వండర్లా ఇక్కడ నుంచి జస్ట్ మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. సో ఇక్కడ మనం లోపలికి వెళ్దాం పదండి. సో ఇప్పుడు మనం మన విల్లా దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సీసీటీవీ అండ్ కొంచెం ముందుకు వెళ్ళినా కూడా మనకి మొత్తం సీసీటీవీ అనేది కవర్ చేస్తారు చూడండి. ఇక్కడ మనకి సీసీటీవీ ఉంది. అండ్ బయట చూస్తున్నట్లయితే గార్డెనింగ్ పర్పస్ మనకి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. సో మనకి సాయిల్ కూడా వేసేసారండి, జస్ట్ మనం మొక్కలు నాటుకోవడమే లేట్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్ లో మనకి villas అనేటివి ఉన్నాయి. సో ఇప్పుడు మనం మన విల్లాలోకి వెళ్దాము. సో ఇక్కడ ఇంటి ఎదురుగా చూసినట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే మనకి పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా స్పేషియస్ గా ఉంది ఈవినింగ్ టైమ్ లో. సో అంటే పార్కులో కూడా ఆడుకోవచ్చు, ఇంటి ఎదురుగా కూడా ఆడుకోనిక మంచిగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఈజీగా కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఉంది. ఓవరాల్ గా వెల్వేషన్ చూడండి మనకి మంచిగా చేశారు. అంటే వీళ్ళు మనకి పెయింటింగ్ వర్క్ మొత్తం చేసి తర్వాత హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బయట నుంచి బాల్కనీ ఏరియాస్ కనిపిస్తుంది. ఇది G+2 అండి, అంటే Triplex వస్తుంది ఇది. సో లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా చూస్తుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా మనం 2 కార్లు పార్కింగ్ చేసుకొని అన్ని బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. సో మనకి చాలా స్పేషియస్ గా ఉంది. ఈవినింగ్ టైమ్ లో మనం కూర్చోవడానికి కూడా కుర్చీలు వేసుకొని కూర్చోవడానికి ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి చాలా పెద్ద విండో అనేది పెట్టారు. అండ్ డోర్ చూస్తున్నట్లయితే టీక్ వుడ్ తో ఫ్రేమ్ పెట్టేశారు. అండ్ డోర్ చూడండి ఎంత మంచిగా డిజైన్ గా చాలా పెద్ద డోర్ అనేది పెట్టేశారు. సో ఇక్కడ చూపిస్తున్నారు చూడండి డోర్. సో ఇంటి చుట్టూ బ్యాక్ వెనకాల చూస్తున్నట్లయితే సెట్ బ్యాక్ చాలా మంచిగా ఇచ్చారండి. ఓవరాల్ గా అటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా మనకి సెట్ బ్యాక్ అనేది చాలా మంచిగా ఇచ్చారు.
సో ఒకసారి కవర్ చేద్దాం. సో దీంట్లో మనకి బోర్ అండ్ ఎవ్రీథింగ్ వాటర్ అనేది చాలా అవైలబుల్ ఉంది, ఫెసిలిటీ అవైలబుల్ లో ఉంది. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ కూడా మనకి బోర్ అండ్ సంప్. సో ఇక్కడ మనకి ఇంటి వెనకాల మొత్తం సెట్ బ్యాక్ ఇచ్చారు. ఒకసారి లోపలికి వెళ్ళి మనం విల్లా అనేది ఎలా ఉందో చూసుకుందాం. చాలా మందికి ఆశ ఉంటదండి విల్లాలో ఉండాలనేది. సో మీ ఆశ నెరవేరాలనుకుంటే ఇప్పుడు మనకి ప్రాపర్టీలో మనకి చాలా తక్కువ బడ్జెట్ లో విల్లా అనేది వస్తుంది కాబట్టి ఇది Triplex కాబట్టి ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇది హాల్ ఏరియా. సో ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా పెట్టారు. అండ్ లిఫ్ట్ ప్రొవిజన్ పక్కనే మనకి స్టెప్స్ అనేటివి ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్టెప్స్ కింద లైక్ స్మాల్ గా స్పేస్ అనేది ఇచ్చారు, ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి వస్తుంది. నెక్స్ట్ మనకి హాల్ నుంచి లోపలికి వెళ్తుంటే ఇక్కడ మనకి ఆర్చ్ లాగా ఇచ్చారండి. సో కింద అయితే మనకి lift provision and steps and common washroom and మనకి open kitchen and dining area and puja room అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి కామన్ వాష్రూమ్. సో వాష్రూమ్ లో చూస్తున్నట్లయితే మొత్తం గ్రానైట్స్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది. సో ఇక్కడ ఇదంతా ఏరియా చూస్తున్నట్లయితే ఇదంతా డైనింగ్ ఏరియా అండి. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ లో కూడా మంచిగా టైల్స్ అనేటివి పెట్టారండి. అండ్ మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే విండోస్ పెట్టారు, అంటే మనకి వెంటిలేషన్ పర్పస్ పైన ఫాల్ సీలింగ్ లో లైటింగ్ కూడా పెట్టేశారు. సో మనకి మొత్తానికి పై వరకు బాగానే టైల్స్ అనేటివి పెట్టారు. సో లైటింగ్ కోసం పాయింట్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి dining area. And dining area చూస్తున్నట్లయితే చాలా పెద్ద విండోస్ అనేటివి పెట్టారు. అండ్ ఇది స్లైడింగ్ టైప్ విండోస్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాలో నుంచి వాష్ బేసిన్ కి పాయింట్ ఇచ్చారు. సో వాష్ బేసిన్ దగ్గర చూస్తున్నట్లయితే మంచిగా గ్రానైట్స్ అనేటివి పెట్టారు. And finally comes to here, ఇది kitchen area. So kitchen area చూస్తున్నట్లయితే ఎల్ షేప్ లో చాలా పెద్దగా కిచెన్ ఏరియా అనేది ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనం ఏమైనా ఇట్లా కూర్చొని తినడానికి కూడా ఇది లైక్ మనం డైనింగ్ టేబుల్ లో యూజ్ లేకుండా కూడా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సింక్ అనేది పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ డోర్ చూస్తున్నట్లయితే ఇది మనం బయటికి వెళ్ళడానికి డోర్. సో గ్లాస్ డోర్ అనేది చాలా పాష్ గా ఉందండి డోర్. సో ఇక్కడ చూడండి మనకి చాలా పాష్ గా డోర్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇది మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్. ఈవినింగ్ టైమ్ లో ఇక్కడ మనం చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్లయితే సొంప. సో ఇక్కడ మనకి బోర్ అన్ని కనిపిస్తున్నాయి. సో లైక్ ఇది యూటిలిటీ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. ఇది రెడీ టు మూవ్ ఆక్యుపై అండి. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నట్లయితే పైకి వెళ్తుంటే మనకి ఇక్కడ మంచిగా వెంటిలేషన్ పర్పస్ విండోస్ పెట్టారు. అండ్ ఇక్కడ కూడా ఇంకొకటి కూడా పెట్టారు చూడండి. సో మనకి లైటింగ్స్ కి కూడా పాయింట్ అనేది ఇచ్చారు. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి family living hall. So and ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ లివింగ్ హాల్ లో చూస్తున్నట్లయితే మనకి చాలా పెద్ద విండో ఇచ్చారు. సో కింద చూస్తున్నారు, పైన కూడా చూస్తున్నారు కదా, విండోస్ అయితే మనకి చాలా మంచిగా ఇస్తున్నారండి వెంటిలేషన్ పర్పస్. అండ్ ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చూడండి, సింపుల్ గా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో మనం కలరింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంటీరియర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అండ్ ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్.
సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటున్నారు కానీ చాలా స్పేషియస్ గా ఉంది కదా, లైక్ మాస్టర్ బెడ్రూమ్ లాగా ఉంది. సో పైన కూడా చూడండి, మనకి ఫాల్ సీలింగ్ విత్ లైటింగ్స్ అనేటివి పెట్టేశారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనకి వాష్రూమ్. సో వాష్రూమ్ చూడండి ఎంత స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సింగ్ రూమ్ అండి. సో మనం రూమ్ లోకి వచ్చి డ్రెస్సింగ్ లేకుండా ఇక్కడ కూడా మనకి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో వాష్రూమ్ చూసారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా. అండ్ ఇక్కడ నుంచి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ బాల్కనీ అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా లాగా కూడా ఇచ్చారు. అండ్ ఈ ప్లేస్ మొత్తం బాల్కనీ. సో చూడండి చుట్టూ మొత్తం ఇక్కడ నుంచి మనకి గ్రీనరీ మంచిగా ఉందండి. చాలా మంచిగా పీస్ఫుల్ గా మనకి ఆక్సిజన్ అనేది బయట కొనాల్సిన అవసరం లేకుండా మంచిగా ఇక్కడ మనకి ఫ్రీగా అవైలబుల్ దొరుకుతది. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో అందరు అనుకుంటున్నారు ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా అయితే అస్సలకి లేదు, హోమ్ థియేటర్ లాగా చాలా మంచిగా స్పేషియస్ గా ఉంది. సో పైన ఫాల్ సీలింగ్ లో చూడండి లైటింగ్స్ ఎన్నోటి ఇచ్చారు, మంచిగా ఉందండి. సో మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాల్కనీ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సింగ్ చేంజ్ రూమ్ అంటే లైక్ స్పేస్ ఇచ్చారు. అండ్ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి Triplex అండి. సో మనకి G+2 building, 153 square yards to మనకి 217 స్క్వేర్ యార్డ్స్ అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో SFT లో కన్వర్ట్ చేసుకుంటే మనకి 2650 SFT to 3800 SFT వరకు అవైలబుల్ లో ఉంది. 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారు. 90% బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ లో ఉంది. సో మనకి మళ్ళీ చెప్తున్నాను, అమ్యూనిటీస్ వచ్చి మనకి club house, gym, park, children park area and swimming pool. So ఇవన్నీ మీకు ఆల్రెడీ కింద చూపించాను. అండ్ ఇక్కడ నుంచి మనకి ORR exit number 12 just 2 kilometers drive అండి. TCS అయితే జస్ట్ 1 కిలోమీటర్ డ్రైవ్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది బాల్కనీ ఏరియా. సో ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే మొత్తం ఓవరాల్ గా చుట్టుపక్కల అన్ని villas అనేటివి కనిపిస్తాయి మనకి. ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాము. సో మనకి సాగర్ highway ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్, MVSR college వచ్చి మనకి just 5 kilometers, DPS international school, Sankalp, Shloka and Sri Hindu engineering college, Vishweshwara engineering college just ఇవన్నీ 2 to 4 kilometers distance లో వస్తుంది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. సో ఇక్కడ ఇది సేమ్ మనకి కింద ఎలా ఉందో అలాగే ఫ్యామిలీ లివింగ్ రూమ్ అనేది ఇచ్చారు. అండ్ విండోస్ కూడా చూసుకుంటున్నట్లయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఇప్పుడు మనం చిల్డ్రన్స్ రూమ్ లోకి వెళ్తున్నాం. అంటే ఇది లైక్ కింద ఆల్రెడీ చిల్డ్రన్స్ రూమ్ ఉంది కాబట్టి ఇది గెస్ట్ రూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో గెస్ట్ రూమ్ చూస్తున్నట్లయితే ఎంత స్పేషియస్ గా ఉంది. సో అటాచ్డ్ మనకి వాష్రూమ్ కూడా ఉంది దీంట్లో. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ ప్రతి చోట జరిగిందండి. సో వాష్రూమ్ లో చూస్తున్నట్లయితే మొత్తం గ్రానైట్స్ పెట్టారు. మనకి గ్రీజర్ కి ఎవ్రీథింగ్ పాయింట్స్ అనేటివి పెట్టేశారు. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చేసారు. అండ్ మనకి ప్రతి బెడ్రూమ్ లో చూస్తున్నట్లయితే హాల్ లో కూడా మనకి చాలా పెద్ద విండోస్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి మనకి బయట balcony and utility area, surroundings మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి వెళ్దాం పదండి. సో మొత్తం దీంట్లో మనకి 4 BHK ఉందండి. 4 బెడ్రూమ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇది రెడీ టు మూవ్ అండి. అండ్ ఇది మనకి ఇంకొక బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ కూడా చూస్తున్నట్లయితే పైన ఫాల్ సీలింగ్ వరకు వెంటిలేషన్ చూడండి ఎంత బాగుంది కదా. అసలు మనకి లైటింగ్స్ లేదు ప్రెసెంట్ అయితే. సో చాలా మంచి వెంటిలేషన్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో సేమ్ ఇక్కడ కూడా మనకి డ్రెస్సింగ్ పర్పస్ కోసం స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి వాష్రూమ్. అసలు వాష్రూమ్ అని చెప్పకూడదు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎంత ఉంటుందో చాలా దాంట్లో అట్లా చిన్న బెడ్రూమ్ లాగా ఉంది. వాష్రూమ్ అంత స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనకైతే బాల్కనీ. అండ్ ఇక్కడ బాల్కనీలో కూడా మనకి స్లైడింగ్ టైప్ డోర్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకి ఓవరాల్ గా మొత్తం villas అనేటివి కనిపిస్తున్నాయి. ఒక్కసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దామండి. సో ఇప్పుడు మనం పైకి వచ్చేసామండి. ఇక్కడ టెర్రస్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ చూసినట్లయితే లిఫ్ట్ రూమ్, దీనిపైన మనకి ట్యాంక్. అండ్ సరౌండింగ్స్ మొత్తం చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉందండి, వండర్ఫుల్ గా ఉంది. ఓవరాల్ గా మొత్తం మనకి villas అనేటివి కనిపిస్తున్నాయి. అండ్ మన టెర్రస్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ మొత్తం చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడు మనకి హైదరాబాద్ లో గచ్చిబౌలి, కోకాపేట ఎంత ఫేమస్ అయినాయో, సో రానున్న రోజుల్లో మనకి adibatla కూడా అంతే ఫేమస్ అవుతుంది. ఎందుకంటే TCS company మనకి Nearby లో ఉంది కాబట్టి ఇంకా మనకి ప్రాపర్టీ చాలా హైలైట్ అని కూడా చెప్పవచ్చు. సో మనకి చాలా తక్కువ బడ్జెట్ లో విల్లా వస్తుంది కాబట్టి అక్కడ కనిపిస్తుంది కంపెనీ, అది మనకి TCS. And ఇది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు అండి. అండ్ మనకి ఇక్కడ adibatla పోలీస్ స్టేషన్ కూడా జస్ట్ Nearby లోనే ఉంది, వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. అండ్ బిల్డర్ గారు దీని ప్రైస్ వచ్చి మనకి 6,500 పర్ SFT అంటున్నారు. సరౌండింగ్స్ లో చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ చుట్టుపక్కల సరౌండింగ్స్ లో 8,000 పర్ SFT నడుస్తుందండి. కానీ చాలా తక్కువ బడ్జెట్ లో మనకి 6,500 ఫిక్స్డ్ ప్రైస్ అనేది పెట్టారు బిల్డర్ గారు. సో బిల్డర్ నెంబర్ డైరెక్ట్ మనం స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ నుంచి మనకి గచ్చిబౌలి వచ్చి 40 minutes drive and airport వచ్చి 20 minutes drive. So ఇక్కడ మొత్తం ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నారు కదా, మంచిగా మనకి apartments లో ఫ్లాట్స్ అనేటివి ఎవ్రీథింగ్ ఉంది. అండ్ హాస్టల్స్ కూడా ఉన్నాయి అంటే TCS employees కి. సో ఓవరాల్ గా మొత్తం డీటెయిల్స్ చెప్పాను కదా. సో విల్లా చూస్తున్నారు కదా, మనకి Triplex విల్లా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఆల్రెడీ నేను చెప్పాను కదా, మనకి 153 square yards to 217 square yards villas అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇంకోసారి చెప్తున్నాను, పర్ SFT మనకి 6,500 అండి. సో ఫిక్స్డ్ ప్రైస్, నెగోషియబుల్ లేదు. అమ్యూనిటీస్ కి లైక్ మనకి children's play area, club house and swimming pool ఇవన్నిటికి మనకి ఎక్స్ట్రా 5 lakhs అనేది చార్జ్ చేస్తున్నారు. సో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న, ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ మనకి 29 villas ఉంటాయి. దీంట్లో ఆల్రెడీ 15 villas అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. ఓన్లీ 14 villas అనేవి అవైలబుల్ ఉన్నాయి. అయితే మీ చాయిస్ కూడా విల్లాలో ఉండాలనుకుంటున్నారా? అయితే డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్ లొకేషన్ కి విజిట్ అవ్వండి. సో చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చండి. ఎందుకు అంటే మనకి near by shopping malls, colleges, engineering colleges, schools అన్ని కూడా జస్ట్ Nearby లో 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోపలే ఉన్నాయి కాబట్టి సో ఇలాంటి మంచి ఛాన్స్ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.